గెద్ది చెప్పుతాను, గెద్ది చెప్పుతాను, ఉంది ఉన్నట్లే చెప్పుతాను, లేని లేనట్లే చెప్పుతాను, గెద్ది చెప్పుతాను, గెద్ది చెప్పుతాను. బాగుండ. ఉంది ఉన్నట్లే చెప్తాను, లేనిది లేనట్లే చెప్పుతానమ్మ, గెద్ది చెప్పుతాను.
గెద్దన్న, మా పిల్లోని చెప్పన్నా గెద్ది.
యా పిల్లోడనా?
ఇదో నా తమ్ముడు, నా
అమ్మ బలకు జగడమ్మ బలకు, అమ్మ బలకు జగడమ్మ బలకు. ఈ దేవునికి మొక్కప్ప.
యా దేవుని మొక్కు?
ఈ దేవుని మొక్కు. ఏం దేవుడైతేనేమో దేవుని మొక్కో, ఎల్లమ్మ తల్లి.
ఆ దేవుడే గట్ల లేడు.
ముక్కో, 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 దేవుడే, దేవుడే, ఎల్లమ్మ తల్లి, గెద్ది చెప్తున్నాం.
యా దేవుని మొక్కల్లా?
ఈ దేవునికి మొక్కో, ఈ దేవునికి.
ఏంది ఇట్లా మొక్కుంటే?
మొక్కుంటే ఏందో ఫలితం అబ్బుతాదప్ప, ఫలితం అబ్బుతాది.
నేను మడ్డు మొక్కుంటానా?
అయ్యో, తాస్కారం ఆడొద్దు బిడ్డ, తాస్కారం ఆడొద్దు. పోయిన జన్మలో ఏ పాపాలు ఉన్నాయి? తాస్కారం ఆడొద్దు బిడ్డ, జాగ్రత్తగా చెప్తున్నా. గెద్ది చెప్తున్నా బిడ్డ, వేసుకో బిడ్డ.
నేను ఆడ మొక్కను.
ముక్కో బిడ్డ, చూడు బిడ్డ, నువ్వేం చెప్తే బిడ్డ, ఆ బిడ్డ ముక్కోలేదు. చూడు బిడ్డ.
మా అన్న చెప్తే నాకు మొక్కుంటాను.
ఆ. ఇది చెయ్యి బిడ్డ, చెయ్యి బిడ్డ. ఏం పేరు బిడ్డ నీ పేరు?
నా పేరు అంటే నీకు తెలుదా?
నా పేరు ఏం పేరు? ఓ మరియం. 20 రూపాయలు. 20 రూపాయలు.
5 రూపాయలు ఉంది స్వామి.
ఓ. 5 రూపాయలా? ఓకే, ఓకే. 5 రూపాయలు తీసుకోయింది. ఓకే, అమ్మ బలకు జగడమ్మ బలకు, అమ్మ బలకు జగడమ్మ బలకవే. ఓ. నువ్వు బిడ్డ, కర్మాలు అనుభవిస్తావు బిడ్డ.
ఎలా?
కర్మాలు అనుభవిస్తావు.
ఎలా?
ఎందుకంటే లేని పాపాన్ని నువ్వు అమ్మవారిని తిట్టినావు బిడ్డ. ఇప్పుడు నువ్వు కర్మాలు అనుభవిస్తావు, చాలా జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీకు పెళ్ళయ్యే మోక్షం కూడా ఉంది, కాకపోతే అమ్మవారిని తిట్టినాక నీ మోక్షం అంతా పోయింది బిడ్డ, నీకు మోక్షం కలగదు బిడ్డ.
ఇట్లా నమ్మలే నేను.
నమ్ముకోకుంటే ఎట్లా బిడ్డ?
నమ్మను, నమ్మను.
నమ్మాలి బిడ్డ, నమ్ముకోకుంటే ఎలా బిడ్డ చెప్పు?
నేను నమ్మలే స్వామి.
నువ్వు ఇప్పుడు ఎక్కడైనా పోతే ఏమైనా చెప్తే నమ్ముతావా నమ్మవా బిడ్డ?
నమ్మను స్వామి.
ఏంటికి నమ్మవు బిడ్డ?
నమ్మబుద్ధి కాదు అట్లా.
ఎట్లా బిడ్డ? ఏమి బిడ్డ?
ఎవరు మోసం చేస్తారు నమ్మెల్లా.
నమ్మరా?
ఆహా.
సరే బిడ్డ, నీకే దక్షిణం వైపున పిల్లకాయ ఉంది బిడ్డ, దక్షిణం వైపున.
ఎక్కడ?
ఈ దక్షిణం వైపున ఉంది బిడ్డ. నీకు పిల్లకాయ. నీకు చదువంతా పోయేది. చదువు సన్యాసి అయిపోయింది.
ఆ, ఆ.
అర్థమైనా? మేకలంటి పోతావు, గొర్రెలంటి పోతావు, ఎక్కడెక్కడ ఆలోచనలు చేస్తావు.
గొర్రెలు లేవు నాకు, మేకలే ఉండేది.
నీకు గొర్రెలు లేవు, మేకలు ఉన్నాయి.
ఆ.
అవే ఉన్నాయా?
ఆ, మేకలే.
ఓకే బిడ్డ, ఓకే బిడ్డ. లేకపోతే మాని నీ సంస్కృతం లేదు, ఏమీ లేదు, ఎవరితో ఏం మాట్లాడుతున్నావు కూడా తెలియదు లేదు.
ఆ.
చూడు బిడ్డ, నువ్వు కర్మలు అనుభవిస్తావు బిడ్డ. నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఏయ్ పో పో, ఇట్లాడని నాకు చూసినాం కానీ పో.
ఆయ్ చూడనా, మీ పిల్లోడు జాతకం చెప్పమన్నావు చూడనా?
ఏం చెప్తాను అన్ని బాడా కూతురు చెప్తాడు.
చూడు బిడ్డ, నువ్వు ఒక ఏట పట్టుకురావాలి బిడ్డ, ఒక ఏట పట్టుకురావాలా.
ఆ? అట్లనే మట్లే పో.
ఏటలేనా మధ్యలో ఎత్తా ఎత్తావా ఇట్లా అంతేను.
ఆ,
చూడు బిడ్డ, నువ్వు కర్మాలు అనుభవిస్తావు బిడ్డ.
ఆ,
ఎల్లమ్మ సత్తిగా, ఓ ఎల్లమ్మ సత్తిగా నువ్వు కర్మాలు అనుభవిస్తావు బిడ్డ. ఏట ఖచ్చితంగా కానే కాదు బిడ్డ. చూడు బాలా, ఈ బాలని ఏట పట్టుకొచ్చి ఎల్లమ్మకి పొలిచ్చేంత వరకు నిన్ను అతను వదులు బాలా.
మడ్డుగునలే ఆడ.
నువ్వు ఇస్తావా ఇయ్యవా బాలా?
నేను ఆడ
ఈకపోతే లేదు బిడ్డ, నిన్ను బలి తీసుకుంటది ఎల్లమ్మ.
ఏంది లేదా? అట్లాడ నమ్మలే పో.
లేదు లేదు, గెద్ది చెప్పుతాను, సోది చెప్పుతాను, అమ్మ నా గెద్ది చెప్పుతాను. ఎల్లమ్మ కోపం వస్తాను, బిరిబిరి చెప్పాలా? ఇస్తావా ఇయ్యవా బలి?
ఈయన ఏం స్వామి?
ఈకపోతే లేదప్పా, నువ్వు ఈయన వేయాలప్పా.
ఏం చేయాలా?
చూడనా, నువ్వన్నా చెప్పనా, మేకపోతును కొట్టమనన్నా. అటంకాలన్నీ వస్తాయి, అటంకాలన్నీ వస్తాయి ఈ పిల్లోనికి. ఒక మేకపోతుని బలి ఇమ్మని.